ఏ ఒక్కరోజు కూడా నా ఇంటికి వచ్చినా ఎవరికీ లేడని చెప్పడము, అపాయింట్మెంట్ అడగడము, అపాయింట్మెంట్ అడిగిన లీడర్కి రిటైర్మెంట్ ఇవ్వాలని అప్పటికెళ్ళి చెప్తూ, ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరిని, ఇంటికి మనం ప్రజాక్షేత్రంలో ఉన్నప్పుడు, ప్రజానాయకుడు ఉన్నప్పుడు ఇంటికి వచ్చినప్పుడు ఆదరించాలి, కూర్చోబెట్టుకోవాలి. వాళ్ళకి ఏదో చిన్న అవసరాలు రీత్యా వస్తారు. టైం లేదు, అపాయింట్మెంట్ అడగడం అవన్నీ నాకు ఇష్టం లేకుండా ఎవరు ఫోన్ చేసిన ఎత్తాలని ఆ రోజు డిసైడ్ చేసుకున్న ఫోన్ నెంబర్ చెప్పాను అప్పుడు ప్రచారం, అదే ఫోన్ నెంబర్ ఇప్పటికీ ఉంది. గత 10 సంవత్సరాలు, 5 సంవత్సరాలు ఆయన ఎంపీ ఉండే, ఫస్ట్ 5 సంవత్సరాలు, తర్వాత 5 సంవత్సరాలు నేనున్నా. ఇవాళ ప్రజలు నా దగ్గరకు వచ్చి గత 5 సంవత్సరాలు ఏం చెప్పారంటే, అసలు పాత అనుభవం వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అపాయింట్మెంట్ అడిగి రమ్మనేటోడు, లేకపోతే నువ్వు ఎందుకు వచ్చినావు అని అడిగేటోడు, చీదరించుకుంటాడు. పెళ్లి కార్యక్రమం అంటే నేను ఎంపీగా రావన్నా, ఎంపీ అయి పెళ్ళికి రావన్నా, చావుకు రావన్నా అడిగే విశ్వేశ్వర రెడ్డి అపాయింట్మెంట్ అడిగి రమ్మనే ప్రజానాయకుడు ఎవరైనా రిటైర్మెంట్ ఇవ్వాలని పదే పదే చెప్తూ, నేను ఇంటికి వచ్చిన వాళ్ళు ఎవరిని ఏ పార్టీ అని అడగను. దాని తర్వాత వాళ్ళకి ఎవరైనా హెల్ప్ చేసిన తర్వాత నాకు మా కార్యకర్తలు ఫోన్ చేసి, అప్పుడు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అదేందన్నా congress పార్టీ వాళ్ళకి హెల్ప్ చేసినావు అని అడిగారు. నేను అన్నా వాళ్ళకి అవసరం వచ్చినప్పుడు పార్టీ అడగొద్దు, ఏ పార్టీ అయినా హెల్ప్ చేయాలి, వాళ్ళకి నచ్చితే మనకే ఇస్తారు వస్తారు తర్వాత అని చెప్పినాను. అవన్నీ నాకు ఇప్పుడు కలిసి వచ్చిన అంశాలే అనుకోవచ్చు ఏదైనా.